హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే ఓజీ సినిమా ఓజీ సినిమా ఇంకా కొన్ని గంటల్లోనే ప్రీమియర్ షోలు అయితే స్టార్ట్ అవుతాయి. సో ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున భారీ అంచనాలతో అయితే రిలీజ్ కాబోతుంది. ఈరోజు నైట్ పది గంటలకు ఈ ప్రీమియర్ షోలు అయితే మన తెలుగు రాష్ట్రాల్లో అయితే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. సో ఈ సినిమా పైన అయితే ఇంతవరకు లేని అంచనాలు, ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ సినిమాకు పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చాలా వచ్చాయి, కానీ ఈ సినిమాకు వచ్చినంత హైప్ అయితే ఇంకా మరే సినిమాకైతే రాలేదని మనం చెప్పుకోవాలన్నమాట. అంతటి భారీ అంచనాలతో ఈ సినిమా అయితే ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాబోతుంది. సో ఇప్పుడు తాజా విషయానికి వస్తే బాలానగర్ అంటే హైదరాబాద్లోని బాలానగర్లో ఉన్న ఒక మైత్రి విమల్ అనే ఒక థియేటర్లో ఈ సినిమాని చూడటానికి పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్, ఆయనతో పాటు ఎస్ఎస్ రాజమౌళి, ఇంకా ప్రశాంత్ నీల్, డైరెక్టర్ ప్రశాంత్ నీల్, వీళ్ళు కూడా ఆ బాలానగర్లో ఉన్న మైత్రి విమల్ అనే థియేటర్కి ఈరోజు ప్రీమియర్ షోస్ చూడడానికి అయితే రాబోతున్నారు. ఇది ఇది తాజా విషయము. దానికోసమని అభిమానులు భారీగా ఏర్పాట్లు కూడా చేశారు, చేస్తున్నారు కూడా. సో ఇదిలా అయితే ఇప్పుడు ఈ సినిమాకి అయితే అడ్వాన్స్ బుకింగ్ అంటే ప్రీమియర్ షోలకు గాను అడ్వాన్స్ బుకింగ్ అయితే జస్ట్ స్టార్ట్ చేశారనమాట. స్టార్ట్ చేస్తే ఇది కేవలం నేను చెప్పడం ఇది విజయవాడ అనమాట. ఇప్పుడు సినిమాలకు కీలకమైన ఊరు ఏది అంటే విజయవాడ. ఈ విజయవాడలో ఇట్లా ఈ సినిమాకు ప్రీమియర్ షోకి గాను అడ్వాన్స్ బుకింగ్ స్టార్ట్ చేస్తే స్టార్ట్ అయిన వెంటనే యాక్చువల్గా విజయవాడలో అయితే ఎనిమిది సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఉన్నాయన్నమాట. ఎనిమిది థియేటర్లు అయితే అయితే ఉంటే అందులో దాదాపు టికెట్లు అయితే నాలుగు వేల రెండు వందల చిల్లర అన్ని టికెట్లు అయితే సోల్డ్ అయ్యాయి. సో నాలుగు వేల రెండు వందల చిల్లర టికెట్ సోల్డ్ అయితే దాదాపు నలభై రెండు లక్షల దాకా, నలభై రెండు లక్షల ఆరు వందల సంథింగ్ అంత వసూలు ఒక అడ్వాన్స్ బుకింగు ప్రీమియర్ షోస్ మాత్రమే వచ్చాయన్నమాట. ఇది చెప్పాలంటే విజయవాడ సినిమా చరిత్రలో ఇదొక రికార్డ్ అనమాట. ఇంతవరకు ఏ సినిమాలకు గాను ఇంత హైప్ రాలేదు, ఇంతటి అడ్వాన్స్ బుకింగ్లో ఒక ప్రీమియర్ షోకు ఇంత భారీగా కలెక్ట్ అయితే కాలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైము ఓజీ సినిమాకి ఇంత భారీగా కలెక్ట్ అవడం కూడా ఇదే తొలిసారి. ఇంకా చెప్పుకోవాలంటే ఇంకా ప్రీమియర్ షో టికెట్లకు కూడా ఎంత డిమాండ్ ఉంది అంటే పన్నెండు వందల నుంచి స్టార్ట్ అయితే రెండు వేల వరకు ఉందన్నమాట. ఇంత అయినా కూడా పన్నెండు వందల నుంచి రెండు వేల టికెట్లు హైప్ వచ్చినా కూడా ఈ సినిమా టికెట్లు దొరకట్లేదు. సో ఇంక దీన్ని బట్టే మనము అంచనా వేసుకోవచ్చు అనమాట, ఓజీ సినిమాకున్న పవర్ ఏంది, ఆ సినిమాకున్న హైప్ ఏంది అనేది. సో ఇంకా విజయవాడ సరౌండింగ్లో చూసుకుంటే, ఆ విజయవాడకు సంబంధించిన మొత్తం చూసుకుంటే మొత్తం అరవై నాలుగు థియేటర్లు వరకు ఉన్నాయన్నమాట. అరవై నాలుగు థియేటర్లలో గాను మొత్తం ఈ ప్రీమియర్ షోస్కి గాను ప్రీమియర్ షోలకు గాను మొత్తము ఒక కోటి అరవై లక్షల వరకు కేవలం ప్రీమియర్ షోలకే premiere show నుంచే వసూలు అయ్యే అవకాశం ఉందని అంచనాలు ఉన్నాయన్నమాట. సో ఇంతటి భారీ ఇంత విధంగా ఇంత భారీగా అనమాట ఇంతవరకు మన తెలుగు సినిమాలు విజయవాడ చరిత్రలో ఇంతవరకు ఇంతటి ఘన విజయం అంటే ఒక రికార్డ్ బ్రేక్ అనమాట. అంటే ప్రీమియర్ షోలకే ఇంత పెద్ద ఇంత భారీ డిమాండ్లో అంటే విజయవాడ సరౌండింగ్లో మొత్తం అరవై నాలుగు షోలు అనమాట. అరవై నాలుగు షోలు ఈ ప్రీమియర్ షోలే వేస్తున్నారనమాట అరవై నాలుగు షో థియేటర్లలో కంప్లీట్గా. సో దీనికి వచ్చిన వన్ పాయింట్ సిక్స్టీ ల్యాక్స్ అనమాట, ఒక కోటి అరవై లక్షల వరకు గ్రాస్ అయితే వసూలు చేసింది అనేది ఒక ట్రాక్ ఉందన్నమాట ఇప్పుడే. సో ఇంకా ఇంకా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఇంకా ఎంత అంటే ఇంకా అయిపోయింది టైము, ఇంకా నైట్ పది గంటల నుంచి ఈ సినిమా మానియా స్టార్ట్ అయితే అయిపోతుంది. ఇంకా పది గంటల నుంచి షురు అయితే ఇంకా ఈరోజు ఇంకా రేపటి నుంచి ఇంకా నార్మల్ షోస్ ఉన్నాయన్నమాట. అంటే నార్మల్గా రేపటి నుంచే అంటే ఇరవై ఐదో తారీఖు నుంచి సినిమా రిలీజ్ అయితే ఇరవై నాలుగు నుంచే ప్రీమియర్ అనమాట. సో ఈ నైటు పది గంటల నుంచి స్టార్ట్ అయితే ఇంకా ఇంకా కౌంట్ చేసుకుంటే ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కోట్లు ఎన్ని రికార్డులు అది బద్దలు కొడతాయి అనేది మనమైతే ఇంకా రేపటి నుంచి మనం కౌంట్ డౌన్ పెట్టుకోవచ్చు అనమాట. కౌంట్ అంటే రేపు మొదటి షో నుంచే రేపు నైట్ షోస్ ముగిసే వరకు ఈ ప్రపంచవ్యాప్తంగా ఓజీ సినిమా ఎంతటి గ్రాస్ వసూలు చేసింది అనే లెక్కలైతే మనకు వచ్చేస్తాయన్నమాట. ఇంకా చూడాలి ఈ సినిమా ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తుంది, ఎన్ని రికార్డులు బ్రేక్ చేస్తుంది అనేది మనమైతే ఇంకా వెయిట్ చూడాల్సిందనమాట. ఇంకా కౌంట్ డౌన్ కూడా స్టార్ట్ అయిపోయింది. సో ఇది అనమాట, ఇది పవర్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఇది ఇదొక అసలు ఇంకా సుజిత్ అయితే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారికి అంత అంత హైప్లో అంత ఒక వింటేజ్ పవన్ కళ్యాణ్ గారిని చూపించారనమాట. కాబట్టి ఇంకా చూడాలి, చూసి ఇంకా ఈ రికార్డులు ఇంక రికార్డుల మీదే కన్ను అనమాట. ఈ రికార్డులు ఎన్ని రికార్డులు బద్దలవుతాయి, ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తాయి అనేది మనము వేచి చూడాల్సి ఉంది. సో ఇది ఇవాల్టి కథ. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నమస్తే.